Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 6వ తేదీ శుక్రవారం దినంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఈ అందిన ఆహారాన్ని తిరుగా మనము భుజించడానికి ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును ఆ దేవదేవుడు మనకు దయచేసినందుకు ఆ ప్రభువుకు మరొక మారు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, బాగున్నారా? ఏ విధంగా భక్తి చేస్తున్నారు? ఏ విధంగా ఈ అందిన ఆహారాన్ని భుజిస్తూ శక్తిని, ఆత్మీయ శక్తిని పొందుతూ ఏ విధంగా భక్తి పదంలో మీరు నడుస్తూ ఉన్నారు? ఏ విధంగా దేవునికి దగ్గరగా అవుతూ ఉన్నారు? దైవానుగ్రహం ఏ విధంగా పొందుతూ ఉన్నారు? ఏ విధంగా సంతోష జీవనం గడుపుతూ ఉన్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కటి మాత్రం సత్యం, దేవునికి దగ్గరగా మనం ఉంటే, దేవునికి దగ్గరగా మనం జీవిస్తే, దేవుని చిత్తానుకూలంగా మనము జీవిస్తే తప్పనిసరిగా ఈ లోక జీవితము కూడా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అసలు యేసయ్యను నమ్ముకున్నది ఎందుకు? యేసయ్యను ఆ దినాల్లో అనేక వేల మంది జనం గుంపులు గుంపులుగా ఎందుకండి యేసయ్యను వెంబడించారు? ఎందుకు యేసయ్యను వెంబడించారు అని అంటే, స్వస్థతల కోసము, రక్షణ కోసరం కాదు. యేసయ్య దగ్గరికి వెళ్తే గుడ్డోళ్ళకి కళ్ళు వస్తున్నాయి, కుంటోళ్ళకి కాళ్ళు వస్తున్నాయి, మూగోళ్ళు మాట్లాడుతున్నారు, పెరాలసిస్ వ్యాధులు పారిపోతున్నాయి, ఆయన దగ్గరికి వెళితే స్వస్థత దొరుకుతుంది. కావున యేసు ప్రభువును జనం గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వెంబడించారు ఆ దినాల్లో, రక్షణ కోసరం కానీ కాదు. మరి ఈ దినాల్లో యేసు ప్రభువుని ఎందుకు నువ్వు దేవుడిగా నమ్ముకున్నావు? ఈ దినాల్లో కూడా ఆశ్చర్యకరంగా స్వస్థత మహాసభలు అని పెట్టి ఆయన ద్వారా, ఆ దైవజనుడు ప్రార్థన ద్వారా ఎక్కడైనా ప్రభు కృప, ఆ దినం పరిశుద్ధాత్మ కార్యం చేసి ఏదన్నా 2-3 స్వస్థతలు జరిగితే ఇక ఆ స్వస్థతలనే ప్రచారం చేసుకుంటూ ఇంకా ఆ దైవజనుడు దగ్గరికి వెళ్తే ఆ దైవజనుడు ప్రార్థిస్తే, అది చూడండి, ఆ దైవజనుడు దగ్గరికి పోవాలంట, ఆ దైవజనుడు ప్రార్థించాలంట, అప్పుడు స్వస్థత అంట. మీకు ఆశ్చర్యకరమైన సంగతి చెప్పనా? యేసుక్రీస్తు ప్రభు పక్క వెళ్ళిపోయారు. ఇక్కడ ఆ దైవజనుడికి పోయి ఆ దైవజనుడి దగ్గరికి పోయి ఆ దైవజనుడు ప్రార్థిస్తే స్వస్థత కలగద్దంట. <laughs> ఈ దినాలు కూడా స్వస్థత మహాసభలు అంటే వేలకు వేలు వేలకు వేల మంది వెళ్ళిపోతారు. రక్షణ సువార్తలు అంటే కొద్దిమంది వస్తారు. అసలు ఉపవాస కూడికలు అంటే ఎవరో గట్టి గింజే అడగబోయేది, తాలుగింజలు అడగబావు, గట్టి గింజే. ఎందుకంటే ఉపసించితే ఎంత ఆశీర్వాదం వస్తుందో అనుభవం గల వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఉపవాస కూడికలకి తక్కువ మంది హాజరవుతారు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యను వెంబడించాలి, యేసుతో ఉండాలి, యేసుతో నడవాలి. ప్రియులారా, ఎందుకు సువార్త ఈ విధంగా సాధించబడుతుంది? ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలవంతం చేస్తున్నాడు? ఎందుకో తెలుసా? దేవుని కృపను నువ్వు పొందాలని ఆయన ఆశ. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు.
ఆయన నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు. మమ్ము ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము. నన్ను ఆకర్షించుము. ఎస్, ఆ ప్రభువు నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు. మరి నేను పోయి మేము అయిపోయాడు అక్కడ ఆకర్షించిన వెంటనే. అంటే అర్థం ఏంటి? నువ్వు ఆకర్షిస్తే కొంతమందిని నీ దగ్గరకు నేను తీసుకొని వస్తా ప్రభువా, ఫస్ట్ నన్ను ఆకర్షించు అంటే నాకు స్వరక్షణ ఇవ్వు. ప్రియులారా, ఎందుకు ఈ సువార్త మనల్ని బలవంతం చేస్తుందంటే ఈ శాపకరమైన జీవితం నుండి విముక్తి పొందడానికి, శాపకరమైన జీవితం నుండి విముక్తి పొందడానికి. కావున పరమగీత ప్రసంగ వాహినిలోకి వెళ్ళిపోదాం. 1వ అధ్యాయము 6వ వచనంలో, నేను నల్లని దాననని నన్ను చిన్న చూపు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలిగత్తెగా ఉంచిరి, నేను నా సొంత తోటను కావలి కాయకపోతిని. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వచ్చిన భాగంని నేను ఎండ తగిలిన దానను, నేను నల్లని దాన్ని ఎందుకయ్యాను? ఎండకు తిరిగి నా శరీరము నల్లగా మారింది. మొదటగా నేను నల్లని దాన్ని కాదు, నేను తెల్లదాననే, అనగా నేను పరిశుద్ధురాలనే, అనగా నేను విశ్వాసనే, నేను కన్యకనే. కానీ ఎండ తగిలి నేను నల్లగా మారిపోయాను. సారీ ప్రియులారా, ఎండ తగిలి నేను నల్లగా మారిపోయాను. ఇక్కడ అందువల్లే నా రంగు మారిపోయింది. అంత మాత్రం చేత నన్ను చులకనగా చూడవద్దు.
నేను నల్లగా మారిపోవడానికి కారణం ఎండ. ఇక్కడ చెప్తుంది చూడండి, నేను ఎండ తగిలిన దానను. అసలు ఈ నలుపు రావడానికి కారణం ఎవరు? ఏమండి? ఎండ. ఎండ వేడిని పుట్టిస్తుంది. ఈ వేడి శరీరం రంగును మారుస్తుంది. ఆ రంగు ఏ రంగు? అది నలుపు. నలుపు అంటే మనం చెప్పుకున్నాం పాపము అని. నేను పాపిగా మారిపోయాను. ఒకప్పుడు నేను పరిశుద్ధురాలని. పిల్లరా, మనందరం కూడా మొదట్లో యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు మనల్ని మనం శుద్ధి చేసుకుని పరిశుద్ధులుగా జీవిస్తూ ఉన్నాం ఒకప్పుడు. నీ మొదటి అనుభవం ఈ దినం లేదే ఏమి? ఆ మొదటి ప్రార్థన ఈ దినం కనబడడం లేదే? ఆ మొదటి ఆసక్తి ఈ దినం నీలో ఆ యేసయ్య చూడడం లేదే? ఎక్కడికి వెళ్ళే? ఎండ తగిలింది నీకు, నీ రంగు మారిపోయింది, నీ అభిరుచి మారిపోయింది, ఇది ఒక ఆచారంగా మారింది. మళ్ళా ప్రార్థనలకు పోతూనే ఉన్నావు, ప్రార్థిస్తూనే ఉన్నావు, మంచి విశ్వాసిగా పేరు పొంది ఉన్నావు. కానీ రంగు మారిపోయింది, నల్లగా మారిపోయావు. ఇంతకు ముందున్న పరిశుద్ధత నీలో లేదు, ఇంతకు ముందున్న ప్రార్థన నీలో లేదు, ఇంతకు ముందున్న ఆ ఆసక్తి కనబడడం లేదు. కారణం ఎండ. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమతో మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను, దేవుని రాకడ చాలా దగ్గరగా ఉంది ప్రియులారా. లోకంలో జరిగే మార్పులు చూస్తూ ఉంటే యేసయ్య ఆయన రాకడకు చెప్పిన ముంగుర్తులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని జరగాలి అంతే. యేసయ్య వస్తే లేక మనం వెళ్తే ఆ ప్రభు సన్నిధిలో మనం ఉండాలి కదా. ప్రియ తల్లి, తండ్రి, సహోదరి సహోదరులా, ఎందుకు నువ్వు ప్రభువుని వెంబడించావు? నేను ఇందాక మొదట్లో చెప్పిన భాగం, ప్రభువుతో జీవించడానికి కదా, పరలోక రాజ్యం చేరడానికి కదా, లేక ఎందుకు స్వస్థతలు పొందడానికి? లోకంలో అందరికీ దేవుడు ఉన్నాడు, నాకు ఒక దేవుడు ఉండాలని అందుకు కాదు కదా. మరి పరలోక రాజ్య వారసత్వం కోసమైతే నువ్వు ఈ లోకంలో నల్లగా ఎందుకు మారిపోయావు? ఎందుకు ఎండకెళ్తున్నావు? ఎందుకు ఎండ తగిలింది? ఎందుకు నీ రంగు మారిపోతుంది? ఎందుకు ఈ నిర్లక్ష్యం? ప్రియులారా, మనల్ని మనం ప్రభు దగ్గర తగ్గించుకుందాం, పరిశుద్ధత వైపు నడుద్దాం, పరిశుద్ధులుగా జీవిద్దాం. ఇంకా కొద్ది కాలమే, ఇంకా కొద్ది కాలమే. ఆ ప్రభుతో మనముంటే ఆ నిత్య జీవంలోకి మనం ప్రవేశించబడతాం. ఆ నిత్య జీవంలో నిత్యము దేవునితో ఆనందం, సంతోషం అనుభవించాలి అంటే ఎండకెళ్ళ కాకండి. మన పెద్దలు చెప్తారు, రే బాబు ఎండ బలే ఎక్కువగా ఉంది, ఎండకెళ్ళొద్దు ఈరోజు, ఏమన్నా పనులుంటే 9 లోపు చూసుకొని ఇంటికి వచ్చేయి, సాయంకాలం 5-6 గంటల పైన వెళ్దు. మీ పెద్దలకు మీ యందు ఆసక్తి, ఎండకెళ్తే బిడ్డకు అనారోగ్యం వస్తుందని. నేను ఈ ఎండ గురించి చెప్తాం లేదు, కానీ నీ పరిశుద్ధతను మార్చే ఆ ఎండ గురించి చెప్తూ ఉన్నాను. నీ ప్రార్థనా జీవితాన్ని మార్చే ఆ ఎండ గురించి చెప్తూ ఉన్నాను. నీ అత్యాసక్తిని మార్చే ఆ ఎండ గురించి చెప్తూ ఉన్నాను. ఎండకు వెళ్ళవద్దు, నీ రంగు మారిపోద్ది, రూపు మారిపోద్ది, నలుపు అయిపోతావు, పాపిగా మార్చబడతావు. ఎందుకనగా ఎండకు వెళ్ళొద్దు అని దేవుడు ఆజ్ఞ చెప్పాడు. అంటే పాపం వైపు పోవద్దు, పాపం జోలికి వెళ్ళొద్దు, లోకం వైపు వెళ్ళొద్దు, లోకాశ, నేత్రాశ, జీవపుడమ్మం వాటి వైపు వెళ్ళొద్దు. ఆజ్ఞాతిక్రమమే పాపం. కావున ప్రియులారా, ఈ దినం ఒకసారి రీకాల్ చేసుకుందాం. ఒకసారి రీకాల్, మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకొని పరిశోధించుకొని దావీదయ్య వలె, ప్రభువా నాలో ఈ మచ్చలేంటి? నాలో ఈ డాగులేంటి? నేనెందుకు ఈ విధంగా జీవిస్తూ ఉన్నాను? నేనెందుకు నీకు దూరం అవుతూ ఉన్నాను? నేనెందుకు ఇంతవరకు ఇలా ప్రార్థించడం లేదు? నేనెందుకు అనాసక్తి కలిగి ఉంటూ ఉన్నాను? నేనెందుకు లోకం వైపు ఆకర్షింపబడుతూ ఉన్నాను? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకొని పరిశుద్ధపరచుకోవాలని వినయపూర్వకంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను ఎండ తగిలిన దానను. రేపటి దినం మళ్ళా కంటిన్యూషన్ చేసుకుందామా? ప్రార్థించండి ప్రియులారా. ప్రార్థన. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. పరిశుద్ధులుగా జీవించడానికి, పరిశుద్ధతలో కొనసాగించడానికి, నిత్య జీవంలో ప్రవేశించడానికి కృప చూపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.